హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది.
రెండు మనసుల కలయిక 15వ భాగం. నా చెయ్యి వదులు అజయ్ అని జాను అంటున్నా వదలకుండా చెప్పు ఎవరు మోసగాడు అంటూ ఉంటాడు అజయ్. దాంతో జాను బలవంతంగా చెయ్యి విడిపించుకునేసరికి వెళ్ళి ఆ స్పీడ్కి గోడకి తగులుతుంది.
చేతిలో గ్లాస్ ఉండడం వల్ల ఆ గ్లాస్ పగిలిపోతుంది. చెయ్యి అంతా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. అరే జాను అంటూ దగ్గరికి రాబోతాడు. ఏం అవసరం లేదు, గాయాలు చేసేది మీరే, మళ్ళీ ఈ నాటకాలు ఎందుకు అవసరం లేదు, నేను చూసుకోగలను అంటుంది. జాను నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? అసలు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు? నేనేం నిన్ను మోసం చేశాను అంటాడు. జాను అలానే అజయ్ కాలర్ పెట్టుకొని, అజయ్ నా కళ్ళల్లోకి చూసి చెప్పు, నువ్వు నన్ను మోసం చేయలేదా అంటుంది. అజయ్ అలానే చూస్తూ ఉంటాడు. జానుని అలానే చూస్తూ తనకి బాగా దగ్గరగా వెళ్తాడు. ఈలోపు నీలిమ అటు నుంచి వస్తుంది. అజయ్ అది గమనించి వెంటనే సర్దుకొని, జాను ఏదేమైనా it's too late, జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతాడు. జాను అలానే గోడ కానుకొని ఏడుస్తూ ఉంటుంది. జాను ఇక అక్కడ ఉండలేక తిరిగి రూమ్కి ఒక్కటే వచ్చేస్తుంది. వీళ్ళిద్దరినీ ఇలా చూస్తూ ఉండలేక కొన్ని రోజులైనా ప్రశాంతంగా ఉందామని ఇంటికి వెళ్ళిపోతుంది. సడన్గా జాను ఇంటికి వచ్చేసరికి వాళ్ళ నాన్నకి ఏమీ అర్థం కాదు. ఏంటి జాను ఇలా వచ్చావు, బాగాలేదా, ఏమైనా పని ఉందా అంటాడు. అదేంటి నాన్న ఇంటికి రాకూడదా, అలా అడుగుతావేంటి, వద్దంటే చెప్పు నేను వెళ్ళిపోతాను అని కోపంగా అంటుంది. జాను ఇంట్లో ఉన్నన్ని రోజులు మూడీగానే ఉంటుంది. వాళ్ళ నాన్న ఇది గమనిస్తాడు. ఒకరోజు అందరూ హాల్లో ఉండగా జానుని పిలుస్తాడు. జాను నీతో కొంచెం మాట్లాడాలి అంటాడు. ప్లీజ్ నాన్న నాకు ఇప్పుడు మాట్లాడే మూడ్ లేదు అంటుంది. నేను ఇప్పుడే మాట్లాడాలి అని అంటాడు వాళ్ళ నాన్న. సరే చెప్పండి అంటుంది. రేపు నీకు పెళ్లి చూపులు, పొద్దున్నే లేచి రెడీ అవ్వు అంటాడు. నాన్న ప్లీజ్ ఇప్పుడు ఇలాంటివి ఏమీ వద్దు జాను, నేను నీ అనుమతి కోసం చెప్పడం లేదు, రెడీ అవ్వమని చెప్తున్నానంతే అని లేచి వెళ్ళిపోతాడు. నాన్న ప్లీజ్ నేను చెప్పేది వినండి అని అడుగుతూ ఉంటుంది జాను. ఏంటి నువ్వు చెప్పేది జాను, వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను ఏదోలా ఉంటున్నావు, మధుని చేసుకోమంటే వాడు నాకు బావవుతాడంతే, వాడి మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు అది ఇది అన్నావు. వాడెవడో వచ్చి నేను ఇష్టపడుతున్నానని నాకొచ్చి చెప్పాడు. సరే వాడిని ఇష్టపడుతున్నా అంటే అదేమీ లేదు అన్నావు. ఒకవేళ నిజంగా ఇష్టపడుతున్నట్లయితే మర్చిపో, ఇప్పుడే చెప్తున్నా నేను ఒప్పుకోను అంటాడు. జాను ఇంకా ఏదో మాట్లాడబోతుండేసరికి వాళ్ళ నాన్నకి బాగా కోపం వస్తుంది. తనని కొడతాడు. వెంటనే వాళ్ళ అన్నయ్యకి బాధేస్తుంది. ఎప్పుడు ఎదిరించని వాళ్ళ బాబాయిని అడుగుతాడు. ఏంటి బాబాయ్ ఎప్పుడు లేనిది ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఏంటి ప్రాబ్లం, చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్నాను దాన్ని తెలుసు కదా అంటాడు. దాన్ని కొడతావా, ఏ మమ్మల్ని కొడతావా అంటాడు. అందుకు వాళ్ళ బాబాయ్, అవునరా ఈ విషయంలో అడ్డొస్తే మిమ్మల్ని కొడతాను. అప్పుడు దాకా దూరం నుంచి సైలెంట్గా ఉన్న వాళ్ళమ్మకి జానుని ఏడుస్తూ చూడగానే బాధేస్తుంది.
సరేనండి, అడిగితే వాళ్ళను కొడతారు. ఇప్పుడు నేను అడుగుతున్నా, నన్ను కూడా కొడతారా? ఎందుకు దాని జీవితంతో ఆటలాడుతున్నారు? అన్ని విషయాల్లో దాని మనసులో ఏముందో తెలుసుకునే మీరు ఇప్పుడెందుకు తెలుసుకోలేకపోతున్నారు అంటుంది. నేనేం తెలుసుకోవాలి? అయినా దాన్ని మనసులో అజయ్ లేదు అని చెప్తుంది కదా, ఇంకేంటి? అది నా బిడ్డ అండి, ఆడపిల్లని కన్న తల్లిని నేను, దాని మనసు నాకు తెలుసు. ఏమీ లేకపోతే మీరు పెళ్లి చూపులు అనగానే ఎగిరి గంతులు అన్నా వేయాలి, లేదా మీ ఇష్టం నాన్న అని చెప్పాలి. ఎందుకు అలా అంటుంది? నేను అడగదలుచుకోలేదు కళ్యాణి. ఒకవేళ అబ్బాయి ఇష్టమని చెప్పినా సరే నాకు వాడు నచ్చలేదు. వాడిలో ఏముంది అసలు? వాడు అమ్మాయిని ఇష్టపడుతున్నాను అని వాళ్ళ నాన్నతోనే వచ్చి చెప్పగల మొనగాడు. అసలు బుద్ధుందా వాడికి? సిగ్గనేది కొంచెమైనా ఉందా అని అజయ్ని తిడుతూ ఉంటాడు. జాను ఇంకా సహించలేకపోతుంది. స్టాప్ it నాన్న అని పెద్దగా అరుస్తుంది. అందరూ ఆశ్చర్యపోతారు. డాడీ ప్లీజ్, ఇప్పటిదాకా మీరేం మాట్లాడినా నేనేం అనలేదు. నేనేమి అజయ్నే చేసుకుంటా అనలేదు కదా. మీకు ముందే చెప్పాను కదా మీరు చూపించిన అబ్బాయిని చేసుకుంటా అని. కేవలం ఇప్పుడే ఎందుకు పెళ్లి చూపులు అని అంటున్నా. దానికి మీరు ఇంత రాద్ధాంతం చేయాలా? అవసరం లేదు. అప్పుడు చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, మీరు చూసిన అబ్బాయిని చేసుకుంటా నేను. కానీ మీరు అజయ్ గురించి మాట్లాడారు చూడు, అది చాలా తప్పు నాన్న. అజయ్ చాలా మంచివాడు, చాలా చాలా మంచివాడు. మీకు ఒక విషయం తెలుసా? వాడంటే నాకు ప్రాణం. ఒట్టేసి చెప్తున్నా. ఈ విషయం నేను వాడికి కూడా చెప్పలేదు. ఎంత ఆశ్చర్యము చూడు, ప్రేమించిన వాడికి కూడా చెప్పకుండా నా నాన్నకు చెప్తున్నానంటే ఆలోచించు, నేను ఎంత అదృష్టవంతురాలనో అని ఏడుస్తుంది. వాడికి బుద్ధి సిగ్గు ఉందా అంటావా నాన్న? కాలేజీ మొదటి నుంచి నా వెనకబడుతున్నాడు. కానీ ఎప్పుడు నాతో మిస్బిహేవ్ చేయలేదు. నన్ను వెన్నంటే ఉన్నాడు. నా బాధంలో కష్టంలో కూడా ఉన్నాడు. ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా నాతోనే ఉన్నాడు. వాడు లేకుండా నేను ఉండలేను నాన్న, ఇది నిజం. వాడు చాలా మంచివాడు. అజయ్ దగ్గరుంటే నాకు మన ఇంట్లో మీతో అన్నయ్యలతో ఉంటే ఎంత బాగుంటుందో అలా అనిపిస్తుంది. అజయ్ ఒక బయట వ్యక్తి అని అస్సలు అనిపించదు. వాడు లేకుండా నేను ఉండలేను నాన్న. కానీ నిజం చెప్తున్నాను, నన్ను నమ్ము. మీ మాట మీరను, మీకు ఇచ్చిన మాట తప్పను అని ఏడుస్తూ ఉంటుంది. ఎవరు ఏమీ మాట్లాడరు, అందరూ చూస్తూ ఉంటారు. జాను వాళ్ళ పెద్దమ్మ పెదనాన్న కూడా వాళ్ళ నాన్నని తిడతారు, అరే ఎందుకురా తన్ని బాధపడుతున్నావు అని. జాను వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు తిడుతూ ఉంటే తను, పెద్దమ్మ మీరు ఏమీ మాట్లాడద్దు, ఆయన మా నాన్న, ఆయన చెప్పిన మాట నేను వింటాను, ఆయన మీద గౌరవం నాకెంతో ఉంది, కానీ ఆయనకే నా మీద నమ్మకం లేదనుకుంటా, నిజం నేను అతన్ని ప్రేమిస్తున్నాను అని అతనికి కూడా చెప్పలేదు. చివరికి ఒక్క మాట నాన్న, మీకు నా మీద ప్రేమ అంత ద్వేషం కలిగింది కదా, ఎందుకు? మీరు ఇష్టపడిన అమ్మాయి అలా వదిలేసి వెళ్ళిపోయిందనే కదా. కానీ దానిలో ఒకటి ఆలోచించు, అమ్మ మిమ్మల్ని చిన్నప్పటి నుండి ఇష్టపడుతుంది కదా, మీరు ఒక అమ్మాయి కోసం ఇంత చేసినా కూడా తన ప్రేమ వల్ల మీ దగ్గరకు వచ్చింది. ఎందుకు ఆలోచించడం లేదు నాన్న? మీరు చెప్పినట్లే రేపు ఉదయం నేను తయారవుతాను అని ఏడుస్తూ వెళ్ళిపోతుంది. అక్కడ ఎవరూ మాట్లాడరు, అందరూ నిశ్శబ్దంగా ఉంటారు. వాళ్ళ నాన్నను వదిలేసి వెళ్ళిపోతారు. ఇక్కడ రూమ్లో జాను ఏడుస్తూ ఉంటుంది. అజయ్ బాగా గుర్తొస్తాడు. అప్పటికప్పుడు అజయ్ని కలిసి హగ్ చేసుకోవాలని ఎడవాలి అనిపిస్తుంది. అజయ్తో చివరిగా మనసేమో అజయ్తో మాట్లాడాలి అనిపిస్తుంది, కానీ అందుకు ఒప్పుకోలేకపోతుంది. అజయ్ ఫోన్ నెంబర్ టైప్ చేయడం వెంటనే ఆఫ్ చేయడం చేస్తుంది. అనుకోకుండా ఒకసారి రింగ్ అయింది. వెంటనే కట్ చేసింది. అజయ్ తిరిగి ఫోన్ చేశాడు. ఏంటి మేడం ఏం చేస్తున్నారు అంటాడు. జాను ఏం మాట్లాడక ఏడుస్తూ ఉంటుంది. ఏంటి జాను ఏడుస్తున్నావు అంటాడు. అజయ్ నాకు రేపు పెళ్లి చూపులు అంటుంది. ఓహో కంగ్రాట్స్, ఎవరికి చెప్పను కూడా చెప్పకుండా లీవ్ పెట్టి వెళ్ళిపోయావుగా. అబ్బో నేను ఇంకా ఏడుస్తున్నావే ఏమైందో అనుకున్నాను, ఆనంద బాష్పాలన్నమాట. సరే నేను చెప్పడం మర్చిపోయా, నువ్వు ఇక్కడ లేవుగా, రేపు మా ఎంగేజ్మెంట్, రేపే పెళ్లి కుదుర్చుకుని రా. ఇక్కడికి వచ్చాక ఇద్దరం కలిసి పెద్ద ట్రీట్ ఇవ్వాలి, ఓకేనా? ఓకే, ఎక్కువ లేట్ చేయకుండా పడుకో, మళ్ళీ రేపు వాడు ఎవరికో అందంగా కనిపించాలి కదా, బాయ్ అని పెట్టేస్తాడు. జానుకి చాలా బాధగా అనిపిస్తుంది. అలా ఏడుస్తూ నిద్రపోతుంది. ఇటువైపు అజయ్ జాను ఫోన్ పెట్టేసిన తర్వాత అలానే ఏడుస్తూ కూర్చున్నాడు. పక్కనే కిరణ్ కూడా ఉన్నాడు. జాను మాట్లాడినంత కిరణ్ వింటూనే ఉన్నాడు. అరే అజయ్ ఏంట్రా అలా మాట్లాడావు, మనం ఇంత కష్టపడింది తను మార్చడానికి కదరా, ఎందుకు ఇలా చేసావు అంటాడు. మరి ఇంకా నన్ను ఏం చేయమంటావు బావా, నీలుని ఒప్పించి డ్రామా ఆడాను, అప్పుడైనా నా మీద ప్రేమ బయటపడుతుందని. అలా చేయడానికి నేను ఎంత బాధపడ్డానో నీకు తెలుసు కదా, చేసిందంతా అది, చివరికి నన్ను మోసం చేశావు అంటుంది. కనీసం నన్ను కొట్టి అయినా నా మీద ప్రేమ చెబుతుంది అనుకుంటే అది లేదు. ఎవరికి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఫోన్ చేసి పెళ్లి చూపులు అంటుంది అని అంటాడు. మరి నువ్వేంట్రా నాకు ఎంగేజ్మెంట్ అని చెబుతావు, ఇంకేం చేయను, దాని మీద కోపం, నా మీద చిరాకు, బాధ అన్నీ ఒకేసారి వస్తున్నాయి. చివరికి నేను ఆడిన డ్రామాని నిజం చేస్తానేమో అని దాని మీద కోపంతో అనిపిస్తుంది. అది లేకుండా నేను ఉండలేను అని ఏడుస్తూ ఉంటాడు. కిరణ్ మనసులో ఎందుకు దేవుడా వీళ్ళిద్దరి జీవితాలు ఇలా ఆడుకుంటున్నావు అనుకుంటాడు. వీళ్ళిద్దరి సంభాషణని అటువైపు నుండి నీలిమ వింటుంది. నువ్వు డ్రామానే అన్నా నేను నిజంగానే చేశాను బావా, నువ్వు అన్నట్లు నువ్వు చెప్పిన అబద్ధమే నిజం చేసి రేపే వస్తుంది, నేను ఖచ్చితంగా చేస్తాను, తప్పకుండా. అది రేపే కాకపోవచ్చు కానీ తప్పకుండా జరుగుతుంది. నువ్వు మాత్రం నావాడివే, ఆ జానుకి మాత్రం అస్సలు దక్కనివ్వను నిన్ను అనుకుంటుంది. ఆ రోజు జాను పెళ్లి చూపులు. ఇంట్లో అంతా హడావిడిగా ఉంటుంది. చుట్టుపక్కల వాళ్ళు వచ్చి జానుని రెడీ చేస్తూ ఉంటారు. జాను అంతా రెడీ అయ్యాక వాళ్ళ అమ్మ వస్తుంది. పక్కన వాళ్ళందరూ వాళ్ళ అమ్మతో రెడీ అంతా అయిపోయింది, ఇంకేమన్నా ఉంటే నువ్వు చెయ్యి, పిల్లకి నాలుగు మాటలు ధైర్యం చెప్పు అని నవ్వుతూ వెళ్ళిపోతారు. జాను వాళ్ళమ్మకి వెళ్ళి చూస్తూ ఉంటుంది. వాళ్ళమ్మ నీకేదైనా అవసరం కంటే నేనున్నాను, మీ నాన్నని ఎదిరించడానికైనా సరే, అది గుర్తుపెట్టుకో అంటుంది. అమ్మ అంత అవసరం లేదు అమ్మ అంటుంది. మీరిద్దరు సంతోషంగా నా పెళ్లి చేస్తే నాకు అదే చాలు అంటుంది. మా ఇద్దరి సంతోషం చాలా, నీ సంతోషం అవసరం లేదా అంటుంది కళ్యాణి. నేను సంతోషంగా లేను అని ఎవరు చెప్పారమ్మా నీకు? జాను నీ మొహంలో నవ్వు లేకపోయినా పర్లేదు, కానీ నీ కళ్ళలో నీళ్ళు ఉండకూడదు, కానీ నీలో అవే కనిపిస్తున్నాయి నాకు. జాను ఏడుస్తూ ఉంటుంది.
తల్లి, నీ బాధ నేను అర్థం చేసుకోగలను. ప్రేమించిన వాడు జీవితం అనుకున్నవాడు దూరం అయిపోతారని తలుచుకుంటేనే ఆ బాధ వర్ణాతీతంగా ఉంటుంది. నాకు ఈ బాధ తెలుసు. మీ నాన్న పెళ్లి చేసుకుంటున్నప్పుడు నేను అలానే బాధపడ్డాను. కానీ నా విషయం వేరు. నేను ఒక్కదాన్నే మీ నాన్నని ఇష్టపడ్డాను. కానీ మీరిద్దరూ ప్రేమించుకుంటున్నారు. మీ నాన్న మూర్ఖత్వం వల్ల విడిపోతున్నారు. ఈ కష్టం పగవాడికి కూడా రాకూడదు. నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలి జాను. నీ భారం అంతా దేవుని మీద వేశాను అని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో బయట నుండి పెళ్లివారు వచ్చిన శబ్దం వినిపిస్తుంది. వాళ్ళమ్మ నేను ఇప్పుడే వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి బయటకు వెళ్ళిపోతుంది. ఎంతసేపటికి లోపలికి రాదు. బయట మాట్లాడుకుంటూనే ఉంటారు. అంతలో చిన్నపిల్లలు లోపలికి పరిగెత్తుకుంటూ వస్తారు. అక్క అక్క బావ బాగున్నాడు, చాక్లెట్స్ కూడా ఇచ్చాడు మాకు, భలే ఉన్నాడు అక్క అని నవ్వుతూ ఉంటారు. వాళ్ళమ్మ ఇంకా వాళ్ళ పెద్దమ్మ లోపలికి వస్తారు. వాళ్ళు నవ్వుతూ ఉంటారు. మనసులో ఇదేంటి అమ్మ ఇప్పుడు దాకా బాధపడుతూ ఉంది, ఇప్పుడేమో చాలా హ్యాపీగా కనిపిస్తుంది అనుకుంటుంది. అది గమనించిన వాళ్ళమ్మ, జాను మీ నాన్న నీ విషయంలో బాగానే ఆలోచించాడు. అబ్బాయి చాలా బాగున్నాడు, నీకు మంచి ఈడు జోడు, నిన్ను చాలా చక్కగా చూసుకుంటాడు, నాకు నమ్మకం ఉంది, నువ్వింకా ఏ ఆలోచన పెట్టుకోకు, బయటికి రా అని అంటుంది. జాను వాళ్ళమ్మకెళ్ళి ఆశ్చర్యంగా చూస్తుంది. వాళ్ళ పెద్దమ్మ చూసింది చాలే, ఇంక రా బయటికి అని తను తీసుకొస్తుంది. జాను మాత్రం అలానే వచ్చి వాళ్ళ ముందు కూర్చుంటుంది. జాను రాగానే తెగ గుసగుసలు వినిపిస్తాయి. జాను మాత్రం తలెత్తి చూడదు, అలానే తలదించుకొని ఉంటుంది. అంతలో వాళ్ళ పెద్దమ్మ వచ్చి టీ అందరికీ ఇవ్వమని ఇస్తుంది. అలానే చిన్నగా నడుచుకుంటూ వెళ్ళి టీ ఇస్తుంది. అంతలో పెళ్లి వాళ్ళలో ఒక అమ్మాయి, ఏంటి అమ్మాయికి మెడపట్టిందా, తల మాత్రం పైకెత్తడం లేదు అంటుంది. అందరూ నవ్వుతారు. జానుకి గొంతు ఎక్కడో బాగా తెలిసిన గొంతులా ఉందే అనిపిస్తుంది. అందులో పక్క నుండి ఒక బామ్మ, ముందు అబ్బాయికి అవే, అబ్బాయిని చూడు అంటుంది. పెళ్లికొడుకు ముందు వెళ్ళి ట్రే పెడుతుంది. అతను టీ తీసుకోకుండా అలానే ఉంటాడు. ఏంటి ఇంకా తీసుకోవడం లేదని ఆ ప్లేట్ని ఇంకొంచెం ముందుకు జరుపుతుంది. కానీ అతను మాత్రం చూడదు. అతను ఇంకా తీసుకోకుండా కావాలని జాను కాలు తొక్కుతాడు. వీడికి చాలా పొగరనుకుంటా అని చివ్వున తలెత్తి చూస్తుంది. ఇంకేముంది, ఎదురుగా అజయ్. జానుకి తల గిర్రున తిరుగుతుంది. పక్కనే రేఖ వాళ్ళ మమ్మీ డాడీ అందరూ ఉంటారు. అంటే ఇందాక మాట్లాడింది రేఖ అన్నమాట. మనసులో మాత్రం సంతోషంగా ఉంది. కానీ ఇది ఎలా జరిగిందో అర్థం కాదు. ఆ క్షణంలో ఒక్కసారిగా చెయ్యి పట్టు తప్పుతుంది. టీ మొత్తం అజయ్ మీద పోస్తుంది. అక్కడ అందరూ నవ్వేస్తారు. వాళ్ళ పెద్దమ్మ మాత్రం తిడతారు, చూసుకో జాను ఏంటిది అని. పర్లేదు అత్తయ్యలు, నేను వాష్ చేసుకుంటాలే అంటాడు. వాళ్ళ నాన్న మాత్రం జాను అబ్బాయిని లోపలి తీసుకెళ్ళి వాష్రూమ్ చూపించు అంటాడు. ఇవన్నీ ఏం ఆలోచించే స్థితిలో లేదు జాను. సరే నాన్న అని రూమ్కి వెళ్తుంది. అజయ్ కూడా. అజయ్ రూమ్లోకి రాగానే జాను తలుపు వేసి గడియ పెట్టింది. జాను ఏంటే బయట అందరూ ఉన్నారు, అలా గడి పెడతావేంటి, వాళ్ళు చూస్తున్నారు, బాగోదు, తలుపు తీ అంటాడు. జాను మాత్రం వినకుండా అమాంతం వచ్చి అజయ్ మీద పడిపోతుంది. ఆ దెబ్బకి అజయ్ వెనక మంచం మీద పడిపోతాడు. జాను అజయ్ మీద పడుతుంది. ఆగవే బాబు, ఇంత బరువున్నావు ఏంటే లేయి. జాను తలెత్తి చూస్తుంది. తన కళ్ళల్లో నీళ్లుంటాయి.
జాను ఏంటిది చిన్నపిల్లలా ఎందుకు ఏడుస్తున్నావు? నేను వచ్చేశానుగా, ఇప్పుడు నువ్వు ఏడవాల్సిన టైం కాదు, సంతోషంగా ఉండాలి అని అంటాడు. జాను మంచం మీద నుండి లేచి నిల్చుంటుంది. అజయ్ కూడా లేచి జాను ఎదురుగా నించున్నాడు. జాను తలెత్తదు. తన గడ్డం పట్టుకొని తన తలను పైకెత్తుతాడు. జాను ఇంకా ఏడుస్తూనే ఉంటుంది. అజయ్ ఏం మాట్లాడకుండా జానుని తన గుండె మీదకు ఆనించుకుంటాడు. జాను అజయ్ని గట్టిగా పట్టేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఎంతలా అంటే ఇంకా వదిలిపెడితే పారిపోతాడేమో అన్నంత గట్టిగా. అజయ్ నాకు చాలా భయం వేసింది. అసలు ఇప్పుడు ఎలా కూర్చోవాలో కూడా నాకు అర్థం కావడం లేదు. నువ్వే గుర్తొచ్చావు నాకు. ఎంత భయం వేసిందంటే ఇది మా ఇల్లు అయినా సరే నరకంలో ఉన్నట్లు అనిపించింది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇందాక రేఖ మాట్లాడినప్పుడు ఆ గొంతు నాకు తెలిసిన వాళ్ళు అనుకున్నాను, కానీ రేఖ అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేకపోయాను. ఇంకా నిన్ను చూడంగానే షాక్ అయిపోయాను అని మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడుతున్న జాను నడుము చుట్టూ చేతులు వేసి గట్టిగా హగ్ చేసుకుంటాడు అజయ్. అజయ్ జాను కళ్ళలోకే చూస్తూ ఉంటాడు. జాను సిగ్గుపడుతూ ఉంటుంది. Janu I love you. Janu తల వంచుకొని సిగ్గుపడుతూ ఏం మాట్లాడదు. జాను ప్లీజ్ ఒక్కసారి చెప్పవా, నేను నీ నోటి నుండి వినాలని ఉంది అంటాడు. అవునా, అలా అయితే ఇంకొంచెం దగ్గరికి రా చెప్తా అంటుంది. అజయ్ పూర్తిగా జానుకి దగ్గరగా వెళ్తాడు. వాళ్ళిద్దరి మధ్య ఇంచు కూడా గ్యాప్ ఉన్నట్లు లేదు. జాను ఇప్పుడు కాదు తర్వాత చెప్తా అంటుంది చిన్నగా చెవిలో. ఒసే రాక్షసి, ఇంత ఆశ పెట్టి తర్వాత చెప్తా అంటావా? అయినా పర్లేదులే, చూడు ఎంత దగ్గరగా చూస్తున్నా నిన్ను, ఈ ఛాన్స్ నేను మిస్ చేయలేను, ఒక కిస్ ఇవ్వవా ప్లీజ్ అంటాడు. అలా వస్తున్న అజయ్ని ఒక్కసారిగా నో అని వెనక్కి తోసేసింది. అవును నాకు డౌటు, నువ్వు అసలు ఇక్కడికి ఎలా వచ్చావు? మా నాన్న అంత కూల్గా ఉన్నాడు, ఏంటి ఏమైంది అంటుంది. దాంతో అజయ్ తల పెట్టుకుని, ఏంటి నువ్వు ఏ టైంలో ఏం మాట్లాడాలో తెలియదా? ఎప్పుడు నాన్ సింకేనా? నా మూడంతా చెడగొట్టావు పో, నేను అలిగాను అంటాడు. జాను అజయ్ ముందుకు వెళ్ళి బతిమాలుతున్నట్లుగా ఫేస్ పెట్టి, సారీ సారీ అజయ్ ప్లీజ్ చెప్పు, ఇప్పుడు దాకా ఏదో టెన్షన్లో ఉన్నా, టెన్షన్ తగ్గిపోయి రిలీఫ్ అవ్వడంతో అసలు విషయం మర్చిపోయాను, ప్లీజ్ చెప్పు అంటుంది. సరే చెప్తాను, కానీ ముందు నాకు కిస్ ఇవ్వు చెప్తాను అంటాడు. ప్లీజ్ అజయ్ నువ్వు చెప్తే ఇస్తాను. అమ్మో నేను అస్సలు నమ్మను అంటాడు. జాను తెలివిగా తన చేతికి ముద్దు పెట్టి అజయ్ చెంపకు ఆనిస్తుంది. అబ్బా ఎంత బాగా పెట్టావే, నీ ముద్దు ఎవరికీ పెట్టి ఉండదు, సూపరో సూపరు, ఇంకాపు నీ వేషాలు, సరిగ్గా పెట్టు అంటాడు. జాను అబ్బా ప్లీజ్ అజయ్ అంటుంది. చెప్పు ముందు తర్వాత ఇస్తానని అంటుంది. ఇస్తేనే చెప్తాను అంటాడు. అందుకు ఆ జాను సరే నీ ఇష్టం, నువ్వు కాకపోతే రేఖ చెప్తుంది, లేకపోతే మా అమ్మ, లేకపోతే అన్నయ్యలు, లేకపోతే పెద్దమ్మ, ఇలా నాకు బోల్డ్ ఆప్షన్స్ ఉన్నాయి, కానీ నీ నుంచి ఉంటే కొంచెం బెటర్గా ఉంటుంది అనుకున్నాను. నీకు ముద్దు కావాలంటే చెప్పు, లేదంటే లేదు, నీ ఇష్టం అని వెళ్ళిపోతుంది. అలా వెళ్తున్న జానుని చేయి పట్టి ఆపుతాడు. నువ్వు పెద్ద రాక్షసివి, సరే చెప్తాను అని తను మంచం మీద కూర్చొని జానుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకోబోతాడు. మిస్టర్ ముందు చెప్పు, అబ్బాయి ఇలా బాగుందిరా ఒడిలో కూర్చోబెట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు. అలా కూర్చున్నప్పుడు ఇద్దరికి ఎంతో హాయిగా ఉంటుంది. జాను ఎలా ఉంది నీకు అంటాడు. ఇదిగో ఇలా చేసావంటే నేను లేస్తాను, ముందు ఏం జరిగిందో చెప్పు అంటుంది. అజయ్ జాను చేతివేలు నిమురుతూ చెబుతూ ఉంటాడు.
ఆ రోజు జాను వాళ్ళ నాన్న అరిచి వెళ్ళిపోతుంది కదా. వెళ్ళిపోయాక అందరూ వాళ్ళ నాన్న ఒంటరిగా వదిలి వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయాక వాళ్ళ నాన్న ఒక్కడే హాల్లో కూర్చొని తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటాడు. అందరూ వెళ్ళండి, ఏం పర్లేదు, కానీ ఇదే మంచిది. నా కూతురికి ఏది మంచిదో నాకు తెలుసు. మీరు ఎన్నిసార్లు అడిగినా ఎన్నిసార్లు తిట్టినా నేను మారను. నాకు ఏది మంచిదనిపిస్తుందో అదే చేస్తాను అనుకుంటాడు. ఇంతలో జాను వాళ్ళ తాత అదే జాను వాళ్ళ పెద్దనాన్న జాను వాళ్ళ నాన్న దగ్గరికి వస్తాడు. పెద్దనాన్న నువ్వైనా చెప్పు, నేను చేసేది తప్ప అంటాడు సుమన్. ముమ్మాటికి తప్పే కదా అంటాడు ఆయన. ఒరేయ్, మేము అప్పుడు పెద్దవాళ్ళం, తెలుసో తెలియకో మీ నాన్న నీ పెళ్లి విషయంలో అలా మాట్లాడారు. అప్పుడు నువ్వెంత బాధపడ్డావు. కానీ ఇప్పుడు నువ్వు ఈ జనరేషన్లో ఉన్నావు. ఇప్పటికీ అదే పట్టుకొని వేలాడుతూ నీ కూతుర్ని బాధ పెడుతున్నావు. అది అన్నట్లు నీ పెళ్ళాం ప్రేమ ప్రేమ కాదా? అన్నీ ఒకేలా ఉంటాయా ఆలోచించు. అప్పుడు నీ మూర్ఖత్వం వల్ల మీ నాన్న ప్రాణాలు కోల్పాల్సి వచ్చింది. ఇప్పుడు నా ఇంట్లో నా మనవరాలు బాధపడుతూ తిరుగుతూ ఉంటే నేను ఎలా బతుకుతా చెప్పు అంటాడు. పెళ్ళైన తర్వాత ఆ పిల్లోడు మంచోడు కాదని తెలిస్తే అప్పుడేం చేస్తావురా? దాని సంతోషానికి ఏ అడ్డం వచ్చినా నేను బతకలేనురా. ఆడపిల్ల సంతోషంగా ఉండేది పెద్ద ఆస్తి ఉంటేనో జాబ్ ఉంటేనో కాదు, తన మనసు ఆ పిల్లవాడితో మనసుతో కలిస్తేనే. ఆ రెండు మనసుల కలయికతోనే ఆనందం కలకాలం ఉంటుంది. మీ అమ్మని దానిలో చూసుకుంటున్నాను, దాని బాధ పెట్టమాకు అని ఏడుస్తూ వెళ్ళిపోతాడు. సుమన్ తనలో తాను ఆలోచించుకుంటాడు. అందరి మాటలు చెవులో గింగురుమంటుంటాయి. నిజంగా నేను చేస్తుంది తప్ప, నా బిడ్డని ఇబ్బంది పెడుతున్నానా అని ఆలోచిస్తూ ఉంటాడు. తన గతమంతా కళ్ళ ముందు పడుతుంది. వెంటనే పైకి లేస్తాడు. అవును, నేను చేస్తుంది తప్పు. కళ్ళ ముందే ఇంతమంది ప్రేమని పెట్టుకొని, ఇంత నిజాయితీ అయిన ప్రేమని పెట్టుకొని నేను తప్పుగా ఆలోచిస్తున్నాను. లేదు, నా బిడ్డకు నేను అన్యాయం చేయలేను అని అనుకుంటాడు. వెంటనే వాళ్ళ పెద్దనాన్న దగ్గరికి వెళ్ళి, పెద్దనాన్న నా కళ్ళు తెరిపించారు మీరందరూ, నేను తప్పకుండా జానుకి నచ్చిన వాడితో చేస్తాను అంటాడు. నాకు తెలుసురా నీ గురించి అంటాడు ఆయన. ఇంతలో అజయ్ ఎప్పుడు వచ్చాడో తెలియదు కానీ గబగబా వచ్చి ముసలాయన కాళ్ళ మీద పడతాడు. తాతయ్య గారు, మీరు ఈయనతో మాట్లాడిందంతా నేను విన్నాను. నేను మీరు మాట్లాడుతున్నప్పుడే వచ్చాను. మీరు ఏం చెబుతారో విందామని ఆగాను. మీ వర్షన్ మీరు చెప్పారు, నా వర్షన్ కూడా వినండి. నేను మీ మనవరాలు లేకుండా ఉండలేను. మీరు ఎలా అనుకున్నా సరే, మీరు ఒప్పుకునేదాకా మీ కాళ్ళ మీద నుండి నేను లేవను. అది లేకుండా నేను బతకలేను. ప్లీజ్ మీ అబ్బాయికి మీరైనా చెప్పండి, ఆయన నన్ను చూస్తేనే బయటకు గెంటేస్తాడు అంటాడు. దాంతో వాళ్ళిద్దరూ నవ్వుతారు. జాను నీ తాత, జాను తాత నీ ప్రేమ గొప్పదిరా అంటాడు గెలిచింది. సుమన్ కూడా అజయ్కి సారీ చెప్పి తనని హత్తుకుంటాడు. అజయ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంకుల్ మీరు ఈ విషయం జానుకి చెప్పొద్దు, సర్ప్రైజ్ చేద్దాం అంటాడు. అందరికీ ఈ ఐడియా నచ్చుతుంది. సుమన్ కళ్యాణి కూడా సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటాడు. అందరూ నవ్వుతారు. ఇది జరిగింది, మొత్తం చెప్పేశాను అంటాడు. జాను అజయ్ చెప్పడం పూర్తవగానే అజయ్ వైపు తిరిగి తను గట్టిగా హగ్ చేసుకుంటుంది. అజయ్ నా కోసం ఇంత కష్టపడ్డావు, మా తాత కాళ్ళ మీద పడ్డావా?
నిన్ను ఎంతగానో బాధ పెట్టాను, సారీ అజయ్ అని బాధపడుతుంది. అజయ్ జానుతో, ఓయ్ పిచ్చి ఏంటిది, మరీ నీ అంత అందమైన అమ్మాయి మంచి అమ్మాయి దొరకాలంటే ఆ మాత్రం కష్టపడాలి కదా అని నవ్వుతాడు. సరే మరి ఇంకా ఏడుపు సీన్లు అయిపోయాయి, తర్వాత రొమాంటిక్ సీన్ చూద్దామా అంటాడు. జాను సిగ్గుపడుతుంది. తనను అలానే ఒడిలో కూర్చోపెట్టుకొని తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ దగ్గరికి వస్తాడు. జాను కళ్ళు మూసుకుంటుంది. అజయ్ ఇంకా దగ్గరికి రాబోతుండగా పక్క నుంచి తలుపు సౌండ్ వినిపిస్తుంది. వీళ్ళటు చూసేసరికి అజయ్ వాళ్ళ అమ్మా నాన్న అందరూ ఉంటారు. రేఖా జాను వాళ్ళ నాన్నతో, మామగారు తొందరగా వీళ్ళకి పెళ్లి చేసేయండి, లేకపోతే ఇప్పుడే నాకు అల్లున్నో కోడలనో ఇచ్చేటట్టున్నారు అంటుంది. ఆ మాటకు అందరూ నవ్వుతారు. జాను వాళ్ళ నాన్న తన దగ్గరికి వచ్చి ఇప్పుడు సంతోషమేనా అంటాడు. జాను చాలా చాలా thank you నాన్న అని అంటుంది. తల్లి నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను, నువ్వు చిన్నదానివైనా నన్ను మార్చావు అంటాడు. జాను వాళ్ళ నాన్న అబ్బో అప్పుడే మమ్మల్ని మర్చిపోయావుగా అని ఆట పట్టిస్తూ ఉంటారు. అలా ఇల్లంతా కోలాహలంగా సంతోషంగా కలకలలాడుతూ ఉంటుంది. అందరూ నవ్వుతూ ఎంతో సంతోషంగా ఉంటారు. వీళ్ళ పెళ్ళి కూడా ఇలా సంతోషంగా జరిగితే బాగుంటుంది అని అనుకుంటారు.